ఇది ఒక స్వప్నం, మిథ్య, లేనిది ఉన్నట్లు భాసిస్తుంది. స్వప్నంలో ఎన్నో చూస్తూ ఉంటాం మనం, పెద్ద పెద్ద మేడలు మిద్దెలు, దాంట్లో మనం ఉన్నట్టు అన్నీ పెద్ద పెద్ద పరుపులు వేసుకు పడుకున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి నిద్ర లేచిన తర్వాత ఆ పరుపు ఏమైంది? మనం నేల మీదే ఉన్నాం. అది కాబట్టి మిథ్య, లేనిది ఉన్నట్లు భాసిస్తుంది. అలానే శోకమోహాలు, సుఖదుఖాలు, శరీర జననం, శరీర మరణం అన్నీ ప్రపంచ మాయా కారణాలు, వాస్తవం కాదు. మరి ఎక్కడికి తీసుకొస్తున్నాడు చూడు. అంటే నీవు స్వప్నంలో చూసింది ఏ విధంగా నిజం కాదో అదేవిధంగా నీకు ఈ శరీరంతో మమేకం అవటం వల్ల కలిగినటువంటి శోకము, మోహము, సుఖము, దుఃఖము, తర్వాత మనం పుట్టడం, మరణించడం, ఇవన్నీ కూడా మాయే. ఎందుకని నీకు ఇవన్నీ ఎప్పుడు జరుగుతున్నాయి? ఇది నేను అనుకున్నప్పుడు వస్తున్నాయి. సపోజ్ ఉన్న ఉదాహరణకు అనుకుందాం, భాస్కర్ ఉన్నాడు. భాస్కర్ని ఎరా నువ్వు ఏదో పని చేస్తున్నావు అని అనగానే వాడికి విపరీతమైన కోపం వస్తుంది. ఎందువలన? వాడు ఆ భాస్కర్ అనే శరీరం లోపల ఉన్న పరమాత్మను వదిలేసి వాడు ఈ శరీరం అని అనుకుంటున్నాడు, తన ఆత్మని భాస్కర్ అనే మనిషి అని అనుకుంటున్నాడు. అందువలన దానికి ఉన్నటువంటి అహంకారం బయటకు వచ్చి నన్నంటావా, ఏమనుకున్నావు, నీకు చుక్కలు చూపిస్తాను అనేటువంటి పరిస్థితికి వాడు వస్తున్నాడు. అది కాదు, గురువుగారు ఎందుకు తిడుతున్నాడు? నేను అసలు అది కాదు కదా, మా ఇద్దరి మధ్య ఉన్న సంబంధం ఆత్మ సంబంధం కదా, ఆయన ఆత్మస్థాయిలో నా ఆత్మతో మాట్లాడుతున్నాడు, ఈ శరీరం అడ్డంగా ఉంది కాబట్టి ఇది నేను కాను అనే భావంలోకి నువ్వు రాగలిగితే నా మీద కోపం ఎందుకు వస్తుంది? సో గురువు చేస్తున్న పని ఏమిటంటే నాన్న, గురువు చేస్తున్న పని ఏంటంటే ఈ శరీరం నేను అనే భావన ఏదైతుందో అది మీకు తొలగించడానికి ప్రయత్నం జరుగుతోంది. శరీరం కాదు మీరు, ఈ శరీరం నీది కానప్పుడు ఈ శరీరం పుట్టడం అబద్ధం, ఇది జరిగిపోవడం అంతకన్నా అబద్ధం. ఎందుకని, ఏ విధంగా అంటే నువ్వు ఈ రామచంద్ర పేరుతో ఉన్నటువంటి శరీరంలోకి రాకముందు నువ్వు ఎక్కడున్నావు? నువ్వు ఎక్కడో అయితే ఉన్నావు. అది తెలుసుకోవడం అవసరం అసలు మన న్యాయానికి. అందుకోసమే మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఎక్కడికి పోతామని తెలుసుకోవడమే విజ్ఞానం, అదే వేదాంతం, అంతకని ఇంకేం లేదు. సో అది తెలుసుకోవాలంటే మధ్యలో ఉన్నటువంటి ఈ శరీరం అనే తొడుగును కాసేపు పక్కన పెడితే కానీ నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో నీకు తెలియదు. నువ్వు ఇరవై నాలుగు గంటలు ఈ శరీరమే నేను, రామచంద్ర అంటే నేనే అనేటువంటి భావనలు ఉన్నప్పుడు గురువు తల పొగల కొట్టుకుని నువ్వు కాదురా, అది నీ లోపల ఉన్న వస్తువు వేరురా అని చెప్పినా మన లోపలికి అది వెళ్ళదు.
ఎందుకని మనం మాయ దాటలేకపోతున్నాము. కాబట్టి ఈ రామచంద్రం అనేటువంటి శరీరం ఉన్నంత వరకు నేనని నీ భార్య, పిల్లలు, నువ్వు, తాత, తండ్రి, అక్క, చెల్లి అందరూ ఈ రామచంద్రం పేరుతో కలిగిన శరీరాన్ని వా నిజమని అనుకుంటున్నారు. సో ఆ విధంగా ఇది జన్మించిన తర్వాత దానికి బం బంధాలు వస్తున్నాయి, అనుబంధాలు, బంధాలు అయింది. సరే, వాడి టైం అయిపోయింది, వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. రాగానే గుండెలోటుకు ఏడుస్తున్నారు. నిజానికి ఆ రామచంద్ర శరీరంలో ఉన్నటువంటి నిత్య వస్తువు ఏదైతే ఉందో అది ఎక్కడికైనా పోయిందా? పోలే, అది వేరే ఇంకో శరీరంలోకి ఎడుతోంది. నిన్న మాసిపోయిన చొక్కా ఇప్పేవయ్యా, ఉదాహరణకు భగవద్గీతలోనే వస్తుంది జీర్ణవస్త్రం అని.
వాసాంసి జీర్ణాని
సో జీర్ణాంశి వాసాంశ, సరే ఆ శ్లోకం నాకు గుర్తురాదు.
వాసాంసి జీర్ణాని.
సో ఇప్పుడు ఆ చి మాచిపోయిన బట్ట విప్పావు, అయ్యో బట్ట పోయిందని ఏడుస్తున్నావా, కొత్త చొక్కా వేసుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించండి.
బట్ట పోయిందని ఏడుస్తున్నా.
ఏరా
ఇటు చేసిన వంగి పోయింది.
అది మాసిపోయింది కాబట్టి ఇప్పేసావు, కొత్త చొక్కా వేసుకున్నావు. నువ్వు చనిపోవడం మళ్ళీ జన్మించడం అంటే అంతే, అంతకని ఇంకేం లేదు. చే చొక్కా మార్చుకున్నప్పుడు ఏడుస్తున్నావా? శరీరం మారినప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? అజ్ఞానంలో ఉన్నాడు ఏడుస్తున్నాడు, ఈ శరీరం నేను అనుకున్నాడు ఏడుస్తున్నాడు. అలా అనుకోవద్దని చెప్తున్నాడు ఆయన. భగవద్గీతల విషయాలే ఇవన్నీ చెప్తున్నాయి. కాబట్టి శరీర జననం, శరీర మరణం అన్నీ ప్రపంచ మాయా కారణాలు. ఎందుకని మాయ అంటున్నాడు అంటే, ఈ మధుసూదన్ రావు అని కన కనపడుతున్నటువంటి శరీరం ఏదైతే ఉందో ఒక డెబ్భై మూడు సంవత్సరాలకు ముందు ఈ శరీరం లేదు ఏమండి. తర్వాత ఇవాళో రేపో లేదా ఇంకో సంవత్సరం తర్వాత ఈ శరీరం ఉండదు, వెళ్ళిపోతుంది. ఏనన్నా? కాబట్టి ఇక్కడ ఏమిటి, ఇప్పుడు ఎల్లప్పుడూ ఉండనిది ఏదైతే ఉందో దాన్ని మాయ అంటాం, అంతే కదా. మాయ చేశాడండి అంటాం, అంటే అర్థం ఏంటి? ఆ లేని దాన్ని వంట చూపించినాడు, మాయ చేసినట్టు. సో ఇక్కడ ఏమవుతుంది, నువ్వు శరీరం వదిలేసినప్పుడు మాయమైపోతున్నాం మనం, మాయలో మాయమైపోతున్నాం. అది పోయాడని మనం ఏడుస్తున్నాం, మిగతా వాళ్ళు ఏడుస్తున్నారు. సో ఇది కరెక్ట్ కాదు. నిజంగా ఈ మధుసూదన్ అన్నవాడు ఎల్లప్పుడూ ఉంటే కనుక అది సత్యం, దానికి మార్పు లేదు. కానీ మధుసూదన్ రావు లోపల ఉన్నటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఎల్లప్పుడూ ఉన్నాడు. వాడు కేవలం నువ్వు చొక్కా మార్చుకున్నట్టుగా మార్చుకుంటున్నాడు. ఈ జ్ఞానం కలగటమేరా నాయన మనకు ప వేదాంతంలో కావాల్సినటువంటిది. అప్పుడు ఇంకా మనకి సుఖ శరీర సుఖాలు, దుఃఖాలు, కక్షలు, కావేశాలు ఇవన్నీ ఎందుకు వస్తాయి నాన్న? ఇవి వచ్చే అవకాశం లేదు. ఓకే, అది చెప్తున్నాడు. ఇవన్నీ ప్రపంచ మాయా కారణాలు, వాస్తవాలు కావు, ఇవి నిజం కాదు అని చెప్తున్నాడు.